వర్తమానంలోకి వెళ్ళే మునుపు ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను అది క్రైస్తవ సమాజానికి సుపరిచయస్తులైన మాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ వారు ఎక్కువగా రక్షణ ఛానల్ ఆస్థాన వర్తగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు అలాగే ఆయా ప్రాంతాల్లో సభలు సమావేశాలు కూడా పాలు పొందుతూ ఉంటారు అయితే ఇవాళ ఉదయం రాజమండ్రి పట్టణ శివారుల్లో దివాను చెరువు గామన్ ఫోర్త్ బ్రిడ్జ్ మధ్యలో చోట రోడ్డు మీద రోడ్డు ప్రక్కన రక్తపు మడుగులో సరిపోయి ఉన్నారు వారి కుటుంబం క్రైస్తవ సమాజంలో ఎంత గౌరవప్రదమైన కుటుంబం వారు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి అనేక మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించిన మంచి మనిషి అనాథ పిల్లల్ని పోషించడమే కాకుండా ఒక పది మంది అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకొని ఇంట్లోనే పెట్టుకొని తమ పిల్లలతో పాటే వారిని పెంచుతున్నారని చెప్పి విన్నప్పుడు నేను ఎంతో గర్వించాను వారిని బట్టి అలాగే క్రైస్తవ సమాజానికి ఎంతగానో ఎంతగానో తెలుగు రాష్ట్రాలలో క్రైస్తవ సమాజం పట్ల అత్యంత బాధ్యత వహించిన వారైన ారు వారు లేని లోటు క్రైస్తవ సమాజానికి ఇంత అంత అని వర్ణించలేకపోలేను లేని వారిని కోల్పోయిన కుటుంబానికి ప్రత్యేకించి సహోదరికి వారి సంతతికి తోబుట్టుకి నా పక్షంగా కాకుండా హొసన్నా మినిస్ట్రీస్ పక్షంగా ప్రగాఢ సానుభూతిని ప్రార్థనని తెలియపరుస్తూ ఉన్నాను ఎందు నిమిత్తం ఇలా జరిగిందో ఒకవేళ ఇది దుశ్చర్య అని అయితే దాని వెనకున్న కుట్రకోణం ఏమిటో దేవుడికే తెలుసు ఇప్పటికే ఇవాళ ఉదయం నుంచి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనేక మంది సేవకులు ధర్నాలు రోడ్డు రాస్తా రోకులు చేశారు నేను కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి సేవకులందరితో మాట్లాడి ప్రార్థన చేసి రావడం జరిగింది ఇవాళ రాత్రికో మరి ఎప్పుడో విషయాలు బయటకు వస్తాయని అంటున్నారు ఏది ఏమైనా ఒక శావుకునిగా సగటు భారతీయునిగా నేను కోరుకుని నూట నలభై కోట్ల పైచిలకు భారత అని అందరు బాగుండాలి అందులో మనం కూడా బాగుండాలి మన దేశం చుట్టూ ఉన్న ఉగ్రవాద దేశాలు ఎందుకు మనను చూసి కంటకింపుగా వాళ్ళు మన మీద దుశ్చర్యలకు పాల్పడుతున్నారంటే ఈ ఐక్యతని చెడగొట్టాలి చెడగొట్టాలి మన చేత అందరూ భారతీయులందరూ ఐకమత్యంతో ఐకమత్యంతో మనం ముందుకు సాగాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాలు దాడులు మత్సరము మారణకాండ ఎంతవరకు సభవు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి సభాముఖంగా నేను వినయ మనసు కూడా నేను చెప్తున్నాను అందరూ బాగుండాలి అందులో మనం బాగుండాలి వాస్తవంగా ప్రవీణ్ పగడాల గారి కోసం నేను విన్నప్పుడు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండమన్నట్లుగా ఎంతో ప్రేమ కలిగిన వ్యక్తి దిక్కులేని పిల్లలు అనాథ పిల్లలు వీళ్ళందరిని పరామర్శిస్తూ ఆదరిస్తూ పెంచి పోషిస్తూ మంచి వ్యక్తి అలాంటి మహానుభావుడిని మనం కోల్పోవడం ఎంతో బాధాకరం ఇలాంటి దుర్ఘటనలు దుశ్చర్యలు జరగకుండా అంతా ఇక మీదటైనా ఇక మీదటైనా ఇలాంటి అంటే ఈ సందర్భంలో చెప్పాలో చెప్తాడు తెలియదు ఒకరినొకరు పరుషు పదజాలంతో దూషించుకోకుండా మనం మనం ఐకమత్యముతో ధ్వజమెత్తి ప్రభు కొరకు నిలబడితే ప్రభువే తన సేవకుల యొక్క నీతిని వెల్లడిపోరుస్తాడు దేవునికి మహిమ గాక ఆత్మీయులందరికీ తెలుసు ఇప్పటికే సమాచారం ఆకాశము కింద ప్రతి ప్రాంతానికి వెళ్ళింది ప్రవీణ్ పగడాల గారు వారి భార్య ఇద్దరు కుమార్తెలు అనుకుంటారు ఉన్నారు వారి కొరకు మనం ప్రాంతం చేద్దాం ప్రవ్వే వారికి నిత్య ఆదరణ కలుగు చేయును గాక